Mukunda Silks grand opening on 23rd November at Dilsukh Nagar. 49 rupees sarees, 111 rupees fancy pattu sarees మీ సొంతం.
హాయ్ అండి, బాగున్నారా?
బాగున్నాము.
మిమ్మల్ని తిట్టుకుంటూ ఉంటున్నారు చాలా మంది.
బయటికి వెళ్తే కూడా తిట్టుకుంటున్నారు. ఇట్లా అట్లా ఇట్లా ఇట్లా.
ఆటోల మీద కొటేషన్లు ఉంటాయి, మీ తిట్లే మాకు దీవెనలు అని చెప్పి, అవి మీకు వర్తిస్తాయి.
అది మేము ఫాలో అయిపోతున్నాం కాబట్టి నవ్వుకుంటా తిరుగుతున్నాం బయట.
అంతే.
ఎన్నో మంత్ అండి ఇప్పుడు సీరియల్లో?
9 మంత్స్ నుంచి 9 మంత్ నడుస్తానే ఉంది.
మీరు ఫేస్ చేసిన ఒక ఫ్యాన్ ఎన్కౌంటర్ చెప్పండి.
ఎంత విలన్ అయినప్పటికీ కనిపించినప్పుడు వాళ్ళు
ఏంటి సీరియల్లో లేదే ఈ ప్లాట్ లైన్? మీ లైఫ్ గురించి ఒక బుక్ రాసుకుంటే మీరే బయోగ్రఫీ టైటిల్ ఏం పెడతారు అసలు?
నా లైఫ్ నా ఇష్టం అన్నమాట.
ఆటోబయోగ్రఫీ. లైఫ్ ఫిలాసఫీ ఏంటి? మీ సీరియల్స్ మీరు రెగ్యులర్గా చూసుకుంటారు? ఈ జనరేషన్లో
నార్మల్గా సీరియల్స్ చూడము.
శత్రువులు ఎక్కడో ఉండరండి.
చేసుకోవాలి.
అవును, పక్కనే ఉంటారు.
పక్కన గోతులు తవ్వుతూ ఉంటున్నావు నువ్వు. ఆగురా, కవర్ చేస్తున్నాను.
ఓకే, చెయ్ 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 చెయ్.
ఛే, ఆగు. So night.
Sir
Ladies and gentlemen, welcome to iDream Media. నేను ప్రియదర్శన్, నాతో పాటు ఉన్నారు. సో సినిమాలు 100 రోజులు ఆడడం ఈ మధ్య మనందరం ఎవ్వరు ఎంత గొప్ప సినిమా అయినా చూడలేకపోతున్నాం, కానీ ఆ విష్ సీరియల్స్లో ఫుల్ఫిల్ అవుతుంది. 1000 ఎపిసోడ్స్ కంప్లీట్ చేసుకుని ఇప్పుడు సక్సెస్ఫుల్గా 1500 ఎపిసోడ్స్కి వెళ్తున్న Padamati Sandhya Ragam సీరియల్ సెట్స్లో మనం ఉన్నాం. సో ఇక్కడ మనతో పాటు ఇద్దరు బ్యూటిఫుల్, సాఫ్ట్, చాలా స్వీట్ యాక్ట్రెస్ ఉన్నారు. కాకపోతే చేసేది మాత్రం సీరియల్లో చేసేవన్నీ మాత్రం దారుణమైన పనులు అన్నమాట, దుర్మార్గంగా కర్కోశకంగా ఉన్నారు.
విలన్.
సో వాళ్ళతో మాట్లాడదాం. అష్మిత గారు అండ్ చారు గారు, హాయ్ అండి.
హాయ్.
హలో
సో అలియాస్ వినీత గారు, అలియాస్ హాసిని,
వినీత,
యాహ్!
హాయ్ అండి, బాగున్నారా?
బాగున్నాము, మీరు బాగున్నారా?
మీరెలా ఉన్నారా?
మేము చాలా బాగున్నామండి. కాకపోతే మిమ్మల్ని తిట్టుకుంటూ ఉంటున్నారు చాలా మంది, అది చూస్తూ ఉంటున్నాం.
చాలా మంది అది అలవాటు అయిపోయింది మాకు. బయటికి వెళ్తే కూడా తిట్టుకుంటున్నారు. ఇట్లా అట్లా ఇట్లా ఇట్లా మా ముందే.
ఎందుకమ్మా అలా చేస్తున్నావు అని అంటారు.
సో బేసికల్లీ అంటే ఆటోల మీద కొటేషన్లు ఉంటాయి, మీ తిట్లే మాకు దీవెనలు అని చెప్పి, అవి మీకు వర్తిస్తాయి.
అది మేము ఫాలో అయిపోతున్నాం కాబట్టి నవ్వుకుంటా తిరుగుతున్నాం బయట.
అంతే.
Nice nice nice. Okay, successful franchise ఆ సీరియల్లోకి మీరు అడుగు పెట్టారు. I mean సరదాగా అంటారు కదా ఎవరన్నా, మీకు ఒకవేళ ఛాన్స్ ఉండి ఎస్ఆర్కే కళ్ళు తెరిచి చూసి ఎస్ఆర్కే ప్లేస్లో మీరు ఉంటే ఎలా, ఇలాంటివన్నీ సీరియల్స్లో పాసిబిలిటీ అవుతుందేమో కదా రీప్లేస్మెంట్.
అన్ని డ్రీమ్స్ రీప్లేస్‌మెంట్ క్యారెక్టర్‌లు. యాహ్! ఇది రీప్లేస్డ్ క్యారెక్టర్.
మీరేం అర్థం చేసుకున్నారు చారు గురించి?
<giggles>
<laughs> ప్రస్తుతానికి చారు ఒక గుడ్డిది.
ఆ! ప్రెజెంట్ ఒక గుడ్డి క్యారెక్టర్ అన్నమాట. సో, అన్ని ప్లానింగ్స్ వేస్తూ ఉంటా. నాకైతే అది తింగరతనంలాగే అనిపిస్తది.
సేమ్.
ఒరిజినల్ క్యారెక్టర్ కూడా అది కాబట్టి సెట్ అయిపోయింది. తింగర్ది.
రివీల్ చేయరా మీరు? ఇంకా ఎన్నాళ్ళైనా అలాగే ఉంటారా?
లేదు, విశ్వ ప్రయత్నాలన్నీ తను చేస్తుంది. బట్ అవన్నీ నేను మళ్ళీ ఇంకో ప్లాన్ వేస్తున్నాను అనమాట. ప్లాన్ తను ప్లాన్ ఏ అయితే నాది ప్లాన్ బి.
సో ఇప్పుడు కపుల్స్ ని విడగొట్టే
మేము విడగొట్టట్లేదు. ఆయనని ఫస్ట్ నేను పెళ్లి చేసుకున్నాను కదా, మళ్ళీ నా భర్త నాకు కావాలని స్వార్థం, అందులో తప్పేముంది?
అవును కదా.
యా,
ఈ లా యాంగిల్ మర్చిపోయాం మేము.
మీరు నా పాయింట్ మిస్ అవుతున్నారు. ఎవరు చారు దుర్మార్గంగానే చూస్తున్నారు కానీ చారు లవ్ చూడట్లేదు. 10 lakhs తీసుకొచ్చి ఇచ్చింది చారు, ఎందుకు లవ్?
10 lakhs నేను కొన్ని కోట్లు పెట్టిన అయినా కూడా నాకు రావట్లేదు.
నీ ప్రేమలో జెన్యూనిటీ లేదు.
ఈ సీరియల్లో నేను పెట్టిన కోట్లు ఎవ్వరు ఖర్చు పెట్టారు. ఏమనంటే కోటి రూపాయలు ఇచ్చి వాడిని జైలు నుంచి తీసుకురా, వీడిని జైలు నుంచి కోటి రూపాయలు ఇవ్వు తీసుకొని రా, వాడిని తీసుకురా, వీడిని తీసుకొని రా, అయినా నాకు లవ్వే దొరకలేదు.
ఎన్నో మంత్ అండి ఇప్పుడు సీరియల్లో?
నాకు గత 9 months నుంచి 9 month నడుస్తానే ఉంది. డెలివరీ మాత్రం చెయ్యట్లేదు. వెయిటింగ్ ఫర్ డెలివరీ, మోయలేకపోతున్నాను. ఇది
ఎందుకంటే ఏమన్నా పెద్ద సెట్ వేస్తున్నారా సీమంతానికి?
ఏం లేదు, పిల్లలు దొరకట్లేదు, ఎవరిని పెట్టాలో అర్థం కాక నన్ను ఇలానే ఉంచేశారు.
ఇంకొక 1500 ఎపిసోడ్స్ అయినా సరే అది అలానే కంటిన్యూ అవుతానే ఉంటది.
నేను ఇలానే మోస్తానే ఉంటాను.
ఎవరు అడగట్లేదా ఎన్నాళ్ళు ఉంటుంది ఇంకా?
ఎవరు అడగట్లేదు. ఇలానే మోస్తా ఉన్నాను నేను.
సో బేసికల్లీ సినిమా వాళ్ళకంటే కూడా సీరియల్ వాళ్ళని చూసే విధానం బయట వాళ్ళని స్టార్స్ లా చూసినా మిమ్మల్ని ఏదో కుటుంబంలో ఒకరిలా చూస్తూ ఉంటారు.
అవును,
అవును.
అవునవును.
మీరు ఫేస్ చేసిన ఒక ఫ్యాన్ ఎన్కౌంటర్ చెప్పండి.
బేసిక్గా ఇలానే టెంపుల్స్లో ఇలా వెళ్ళినప్పుడు ఎక్కువ టెంపుల్స్లో ఫంక్షన్స్లో అలా గుర్తుపడతారు. వాళ్ళు వాళ్ళ ఇంట్లో ఒక అమ్మాయి లాగానే ఎంత విలన్ అయినప్పటికీ కనిపించినప్పుడు వాళ్ళు చాలా లవ్ చూపిస్తారు. అరే నువ్వు బాగా చేస్తున్నావు, విలన్ లా కూడా బాగా చేస్తున్నావు అని చెప్పి అంటారు. అంటే మొహం మీద తిట్టలేరు కదా, సో మొహం మీద బాగా చేస్తున్నావు ఇలా మంచిగానే మాట్లాడతారు అందరూ, మన అమ్మాయిలానే చూసుకుంటారు.
ఈ తా ఏంటి అంటే అన్నిటిలో శ్వేత తర్వాత ఏంటి అన్ని తా తా వస్తున్నాయి ఇంటి పేరు
ఏ తాత
వినీత,
వెనక,
వినీత
శ్వేత, అష్మిత,
పేరు వెనక శ్వేత, అష్మిత, వినీత.
పేరు వెనక తా తా అంటే అలానే అందంగా ఉన్న అమ్మాయిలందరూ తా అని లాస్ట్ లో యాడ్ చేస్తారు అని మాట.
ఇది ప్రోమోలో వేస్తారులే,
ఇన్స్టాగ్రామ్ రీల్
ఇది నేను చూడలేదే.
నీకోసం
ఎలాంటివి ఉంటాయి ఇన్స్టాగ్రామ్?
ఇప్పుడు ప్రోమో కాదు, అది ట్రోల్ అవుతుంది నెక్స్ట్.
ప్రోమోలో వేస్తారు.
అందం అన్నారు ఎక్కడ?
ఎండ్స్ విత్ ఏ అని ఉంటుంది.
లాస్ట్ ఏ ఇక్కడ తా అట్లా, తా గాని ఏ గాని అలా.
సో మిమ్మల్ని రీసెంట్ గా పొగట్టం చూశాను నేను, రిషి గారు.
ఎవరు? ఓహో
పాపం వాళ్ళకి కళ్ళు కనిపించట్లేదు అనుకుంటా.
లేదు, ఆ కళ్ళు, రిషి
I testing కి కంపల్సరీ వెళ్ళాలి.
అసలు ఇంత అందమైన అమ్మాయా అనుకున్నాను, పెళ్ళి అయిపోయిందని చాలా బాధపడిపోయానని చెప్పి ఆయన రిషి గారు కున్న ఫాలోయింగ్ తెలుసు, ఆయన ఏంటో మీకు పెద్ద ఫాలోవర్ లా మాట్లాడారు.
కళ్ళ గురించి మాట్లాడొద్దు. అయ్యో చూసారా? అవును అవును. రిషి నాకు మంచి ఫ్రెండ్, ఇప్పటికీ కూడా నాకు చాలా మంచి ఫ్రెండ్ రిషి. జస్ట్ ఆ సీరియల్ కూడా నేను వెళ్ళిన ఒక 1 వీక్ లోనే మేము చాలా క్లోజ్ ఫ్రెండ్స్ అయిపోయాం. రిషి కానీ వసు కానీ ఇద్దరు చాలా మంచి ట్రీట్ చేశారు నన్ను. నా లైఫ్లో ఎప్పటికీ మర్చిపోలేను వాళ్ళిద్దరిని. ఎప్పటికీ టచ్ లో ఉంటారు.
ఈ వీడియో సెపరేట్ గా ఒక బిట్ కట్ చేసి వాళ్ళకి పంపించండి, they will be very happy.
పంపించండి. Rishi I miss you, Vasu I miss you so much.
ఫ్రెండ్స్ అంటే ఎలా ఉంటారు కదా, బేసికల్లీ పొగిడే వాళ్ళు ఫ్రెండ్స్ కాదు.
కాదు. తిన్న ఫ్రెండ్ ఏం కాదు.
అంతే, అది కూడా కరెక్టే కదా సార్.
అంటే ఏంటి సీరియల్లో లేదే ఈ ప్లాట్ లైన్.
ఇన్ని ఇయర్స్లో అదే ఈ 3-2 మంత్స్లోని ఇదే మా ఫస్ట్ కాంబినేషన్ ఈ రోజే అయ్యింది.
ఇవాళే మేము కలిసి సీన్ చేసాం.
కలిసి సీన్ చేసాం.
ఇప్పటిదాకా మా ఇద్దరికి కలిసి సీనే పడలేదు.
ఇంతకు ముందు ఎన్నిసార్లు కలిసారా?
మేము వేరే ప్రాజెక్ట్ చేసాము.
వేరే సీరియల్ చేసాము, వేరే ప్రాజెక్ట్ చేసాము. బట్
సో ఎప్పటి నుంచి ఫ్రెండ్షిప్, ఎప్పటి నుంచి అండి మీ ఇద్దరికి?
2 ఇయర్స్ అవుతుందా?
ఇవి
ఇక్కడే ఉండేవారా లేదు వైబ్స్ ఏమైనా ఇక్కడికి వచ్చిన తర్వాత ఇలా ఇది?
2 ఇయర్స్ నుంచి ఫ్రెండ్స్,
తెలుసు, ఫ్రెండ్సే. బట్ ఇక్కడికి వచ్చిన తర్వాత ఇదే ఫస్ట్ కాంబినేషన్ లో సీన్ చేయటం.
ఇవాళే కలిసి చేయడం.
సో మీరు I mean ఇందాక రివీల్ చేశారు, నేను కూడా యాంకర్ పొజిషన్ నుంచి వచ్చానని something.
Anchor, ex anchor,
Ex anchor అంటే ఎక్స్ యాంకర్, ఒక యాంకర్ స్టార్ అవుతున్నారంటే ఎవరికైనా హ్యాపీగా ఉంటుంది.
కాబోయే యాంకర్.
మాకు కూడా
అదంతా అప్పుడండి, ఇప్పుడు నేను మారిపోయానండి.
అంటే మీరు కూడా నెక్స్ట్ స్టార్ అవుదాం అనుకుంటున్నారా?
లేదు లేదులేండి, అంత లేదు.
యాక్టింగ్ సైడ్ వద్దాం అనుకుంటున్నారా?
కానీ
ఎందుకు లేదు, బాగున్నారు కదా హ్యాండ్సమ్ గా, ఎందుకు ట్రై చేయకూడదు సీరియల్?
ఎందుకండి మమ్మల్ని ప్రశాంతంగా వెళ్ళిన వాళ్ళు కదా ఇక్కడ.
ఇక్కడ ఇంకా ప్రశాంతం ఉంటుంది మీకు.
ఇలాగే చెప్తారా రిషి గారికి కూడా ఇలా చెప్తారా ఆయన మీ వెంట అంతా అనుకోవడం?
అలా ఏం లేదు,
నువ్వు ఛాన్స్ ఇస్తుందేమో అడగచ్చుగా, ప్రొడ్యూస్ చేస్తుందేమో పాప.
బాగుంది, అన్ని కోట్లు ఖర్చు పెడుతున్నారు.
చేస్తాను తప్పకుండా.
నన్ను హీరోయిన్ గా పెట్టుకోవా?
అదే కదా, అన్ని కోట్లు పెట్టేదాన్ని. నువ్వు ఆల్రెడీ హీరోయిన్ రా నా లైఫ్ లో.
అన్ని కోట్లు పెట్టే బదులు నువ్వే ఒక సీరియల్ తీసేయచ్చు కదా, వాళ్ళని వీళ్ళని పిలవడం ఎందుకు?
తీస్తాను ఖచ్చితంగా ఫ్యూచర్ లో, బ్లెస్సింగ్స్ తో ఖచ్చితంగా
నెంబర్ తీసుకోవాలి నేనైతే ఖచ్చితంగా నెంబర్ తీసుకుని రోజు good morning good evening పెట్టాలి పక్కా.
తీసేసుకోండి, పెట్టండి.
చెప్పిన నెంబర్ 77702.
ఎవరిది చెప్తున్నావు అక్క? ఎవరిది? తీసుకోండి తీసుకోండి.
మీరెందుకు అంత కంగారు పడ్డారు? ఎవరిదో
ఆ నెంబర్ నాది కాదు,
అడగండి.
నెంబర్స్ కరెక్ట్ అయితే 5 నెంబర్స్ కరెక్ట్గా చెప్పారు, 4 నెంబర్స్ చెప్పారు.
4 నెంబర్స్ 7702. ఆ 4 నెంబర్స్ మాత్రం కరెక్ట్.
ఆ నెంబర్ నాది కాదు, చేసుకోండి.
యా హాసిని గారు అసలు ఎలా టర్న్ అయ్యారు? ఎందుకు యాక్ట్రెస్గా ఎలా టర్న్ అయ్యారు?
అది నిజంగా అన్ఎక్స్పెక్టెడ్. అది ఒక షార్ట్ ఫిలిం చేశాను సరదాగా. అది ఎవరో స్టోరీ పెట్టారనమాట. స్టోరీ పెడితే మా వన్ ఆఫ్ the manager చూసి అమ్మాయి బాగుంది అని చెప్పి పిలిచారు. సో ఆడిషన్ ఇచ్చాను. ఆ ఆడిషన్ ఫెయిల్ అయిపోయింది. బట్ నా నెంబర్ మాత్రం గ్రూప్లో పెట్టారు, మేనేజర్ గ్రూప్లో. సో అలా ఒక్కొక్కటి కాల్స్.
ఆడిషన్ ఫెయిల్ అయినా సెలెక్ట్ అవ్వడం అనేది వెనకాల బ్లాక్ మ్యాజిక్ ఏం చేస్తుంది అంతేనా?
అంటే అమ్మాయి బాగుంది కదా,
అమ్మాయి బాగుంది కదా అంట,
ఒక దాంట్లో ఫెయిల్ అయింది కాబట్టి ఇంకో దాంట్లో వచ్చింది, బాగుంది కాబట్టి.
అమ్మాయి బాగుంది కదా.
అమ్మాయి బాగుంది కదా, సెల్ఫ్ లవ్ ఇంపార్టెంట్ ఫస్ట్.
అమ్మాయి బాగుంది కదా మరి,
ఎంతమంది చెప్పారు ఈ మాట, అమ్మాయి బాగుంది కదా?
ఎవరు చెప్పలేదు కాబట్టి తనకు తను చెప్పుకో.
చాలా మంది చెప్పారు.
చాలా మంది చెప్పారు. ఇప్పటి వరకు నా ఫ్రెండ్స్ కూడా కాల్ చేసి అదే చెప్తున్నారు, హాసిని చాలా బాగుంది అని.
చెప్పారు.
ఏమన్నా కొత్తగా అనిపిస్తుందా? I mean అందరితో మళ్ళీ ఇంటరాక్ట్ అవ్వాలి కదా, కొత్తగా మళ్ళీ పెంచుకున్నారా? అందరితో ఆల్మోస్ట్ క్లోజ్ అయ్యారా?
ఆల్మోస్ట్ 70% ఈ సీరియల్లో ఉన్న వాళ్ళందరితోని నేను వర్క్ చేశాను ప్రీవియస్ ప్రాజెక్ట్స్లో.
ఓకే.
సో అసలు అంత తెలియట్లేదు నాకు. ఆల్మోస్ట్ అందరితోని వర్క్ చేశాను, ఒక 2-3 మెంబర్స్ తప్ప.
సో పాత సెట్స్లో ఉన్నట్టే అనిపిస్తుంది.
యా, ఆల్మోస్ట్ అలానే అనిపిస్తుంది.
సో బిగ్గెస్ట్ కాంప్లిమెంట్ ఏమొచ్చింది మీకు Padamati Sandhya Ragam గురించి?
ఐస్
ఈవిడ రెడీగా ఉన్నారు, ఆవిడకి వచ్చే కాంప్లిమెంట్స్, ఇన్స్టాగ్రామ్ రిక్వెస్ట్లు అన్నీ చెప్పేస్తున్నారు.
మీరు క్లారిటీ ఇవ్వాలి, లేకపోతే నేను ఇలా చెప్పేస్తున్నాను. మరి బిగ్గెస్ట్ కాంప్లిమెంట్ అని అంటే బయటికి వెళ్ళినప్పుడు గుర్తుపడతారు. ఎలా గుర్తుపడతారు? మీరు సీరియల్లో చేశారు కదా, ఏ సీరియల్లో గుర్తు రావట్లేదమ్మా అని అంటారు. ఆర్టిస్ట్కి అదొక్కటే మైనస్ అన్నమాట. వాళ్ళు రికాగ్నైజ్ చేస్తారు, మీరు సీరియల్స్ చేశారు, మీ సీరియల్స్ చూస్తామమ్మా చూస్తాము అని అంటారు. బట్ ఏ సీరియల్లో చేశారో చెప్పరా అని అడుగుతారు. నువ్వు ఫేస్ చేసావా లేదా నిజం చెప్పు, మోస్ట్లీ అదే అంటారు. మా సీరియల్ పేరు మేమే చెప్పుకోవాలి. అవునవును, అప్పుడు గుర్తుపడతాయి, నువ్వు చారు క్యారెక్టర్ కదా.
బట్ మీకున్న అడ్వాంటేజ్ కొంచెం అన్నా అది ఉంది. పాపం సినిమాల్లో ఎవరైతే క్యారెక్టర్ ఆర్టిస్టులు చేస్తారో వాళ్ళని కనీసం సినిమా పేరు చెప్పినా అందులో ఏ క్యారెక్టర్ చేశారని అడుగుతారు.
అవును. అవునవును.
అందులో డాక్టర్ అంటే ఏ సీన్లో
అవును అవును.
ఎక్కడున్నారసలు మీరు?
వస్తుందా, ఫస్ట్ హాఫ్లో వస్తుందా సెకండ్ హాఫ్లో వస్తుందా అని అడుగుతారు.
ఆ!
అది ఇంకా
యా, సో ఈ క్యారెక్టర్కి అయితే చాలా మంది అన్నారు, చేసేది నెగిటివ్ అయినా పాజిటివే వచ్చింది మొత్తం అంతా కూడా.
మీ సీరియల్స్ మీరు రెగ్యులర్గా చూసుకుంటారు?
అంటే చూస్తాము, అప్పుడప్పుడు చూడను, మిస్ అవుతూ ఉంటా.
చూస్తాము.
నార్మల్గా సీరియల్స్ చూస్తారా? అంటే ఈ జనరేషన్లో
నార్మల్‌గా సీరియల్స్ చూడము. మేము చేసిన వరకు మేము చూస్తాము.
మీరు చూస్తారా? అది తప్పుడు ఆన్సర్ కదండి, మరి అలా ఎలా చెప్తారు? నార్మల్గా మేము చూడడం మేము చేస్తాం అలా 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 అంటే మిగిలినవన్నీ చూడాలి కదా.
మేము చేస్తున్న సీరియల్ మేము చూసుకుంటాము.
బీయింగ్ సీరియల్
అంత టైం ఉండదు కదా మాకు. అన్ని సీరియల్స్ చూసే అంత.
ఈవినింగ్స్ ఏం చేస్తూ ఉంటారు?
మా సీరియల్ చూసి పడుకుంటాం. మళ్ళీ నెక్స్ట్ డే మార్నింగ్ రావాలి కదా!
ఒక్క నిమిషం, అసలు ఈవినింగ్ అని అంటున్నారు, మేము వెళ్ళేది నైట్. మార్నింగ్ 6:30కి వస్తాం, 9 to 9 call sheet కాబట్టి 9కి మేము వస్తాం అనమాట.
షూటింగ్ లేనప్పుడు ఏం చేస్తావు?
ఏ ఎందుకురా మనం కవర్ చేసుకోవాలి,
శత్రువులు ఎక్కడో ఉండరండి.
అవును. పక్కనే ఉంటారు.
పక్కన గోతులు తవ్వుతూ ఉంటున్నావు నువ్వు, ఆగురా కవర్ చేస్తున్నావు, ఆగు.
ఓకే. చెయ్. చెయ్, చెయ్, చెయ్.
సో నైట్ వస్తాం అనమాట, అరౌండ్ వెళ్ళేసరికి 10.
సో ఒక పర్సనల్ క్వశ్చన్ అడుగుతున్నాను, నార్మల్ తప్పుగా అనుకోకండి. జస్ట్ ఇప్పుడు ఇలాంటి టెంపుల్స్, ఇలాంటి సాక్రెడ్ ప్లేసెస్లో సమ్ టైమ్స్ ఉంటుంది 9 to 9 ఉండాలి. కొన్ని రోజులు మీకు కొంచెం ఇబ్బంది కలిగించే రోజులు ఉంటాయి. అలాంటప్పుడు ఏం చేస్తూ ఉంటారు? మీరు చెప్పుకోలేరు, ఎందుకంటే షెడ్యూల్ అయిపోద్ది, అందరూ వచ్చేస్తారు.
యా, అంటే చెప్పుకున్న ఏం చేయలేని పరిస్థితి, ఎందుకంటే all artist combination dates fix అయిపోతాయి. సో ఫిక్స్డ్ డేట్స్, అందరి డేట్లు ఉంటాయి, అందరు ఉంటారు కాబట్టి ఇంకేం చేయలేం. దేవుడా క్షమించు అని అనుకుని చేసాడు అంతే.
నాకు చాలా సార్లు అనిపించింది గుడిలో ఉన్నప్పుడు, ఇప్పుడు ఉంటే ఏంటి పరిస్థితి అని. నేను ఒక సీనియర్ ఆర్టిస్ట్‌ని అడిగాను. ఇలా ఒకవేళ అయితే ఏంటి మీరు చేస్తారు కదా! నేను స్టార్టింగ్ వచ్చినప్పుడు అడిగితే, ఇది మన ప్రొఫెషన్, సో తప్పుండదు దేవుడి దగ్గర. మనకి ఇంకో వర్క్ లేదు. ఇది మన వర్క్. సో ఇంటికెళ్ళి స్నానం చేసేస్తే తప్పుండదు అని చెప్పి తను చెప్పారు.
కో ఆర్టిస్టులు ఫేస్ చేయడం చూశాను, కానీ నా వరకు అయితే ఇప్పటి వరకు అయితే అవ్వలేదు, అలా జరగలేదు.
రాలేదు.
God's grace,
but నార్మల్గా సీరియల్ సెట్స్ కాకుండా బయట ఎక్కడన్నా ఉంటే సెట్స్లో వేరే చోట అనుకోండి పోనీ, అలాంటివి ఫేస్ చేసినప్పుడు ఎక్స్క్యూజెస్ ఏముంటాయి అసలు మీకు చెప్పడానికి?
no excuses,
excuses ఏమి ఉండవు. అస్సలు ఎక్స్‌క్యూజ్ ఉండదు. టాబ్లెట్ వేసుకోవాలి, రావాలి అంతే.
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 అసలు రెస్ట్ అనేది అంటే ఆ రోజు సీన్స్ మన మీద తక్కువ ఉంటే ఓకే, ఆ రోజు
ఒకవేళ మీరే సెంటర్ అయ్యి ఉంటే మాత్రం ఆ రోజు
ఇంకా అంతే అయిపోయింది, చేసుకోవటమే.
నాకు సేమ్ నేను ఇంతకుముందు హాకీ ఆడేదాన్ని ఇదే సీరియల్‌లో Before pregnancy.
తెలుసు.
ఒకరోజు ఫైనల్ మ్యాచ్.
మిమ్మల్ని నేషనల్కి పంపించమని ఎంత రిక్వెస్ట్లో కింద కమెంట్లో చూశాను.
ఆ! ఏం లేదు. ఫస్ట్ దాన్ని తీసేయండి హాకీ నుంచి అని.
అవును, మిమ్మల్ని తీసేయమని అన్నారు నిజంగా.
అయితే వాళ్ళకి కూడా తెలిసిపోయింది ఆడడం రాదని.
ఫైనల్ మ్యాచ్ అవుతుంది. ఆ రోజు నాకు సివియర్ వామిటింగ్, స్టమక్ పెయిన్. కానీ నేను వెళ్ళి అక్కడ ఆడాలి ఖచ్చితంగా. ఒక రోజంతా మార్నింగ్ నుంచి నైట్ వరకు హాకీ, ఉరకాలి, ఆడాలి, ఆడాలి, ఆడుతానే ఉన్నాం. ఆడుతున్నా, వెళ్తున్నాను, 5 మినిట్స్ పడుకుంటున్నా, వామిటింగ్ అవుతుంది, మళ్ళీ వచ్చి ఉరుకుతానే ఉన్నాము. సో తప్పదు.
మీరు లేకపోతే హీరోయిన్ గెలుస్తుందని వాళ్ళ నమ్మకం.
ఎట్లైనా హీరోయినే గెలుస్తుంది end of the day, but still నేను ఉరకాల్సిందే ఏదేమైనా.
బట్ ఇలాంటి సిచ్యుయేషన్స్ వచ్చినప్పుడు ఎక్స్క్యూజెస్ ఉండవు.
అసలు ఆర్టిస్ట్‌కి అదొక మైనస్ ఏంటనంటే ఒంట్లో బాగున్నా, బాగోకపోయినా కంపల్సరీ చేయాలి. అందరూ ఉంటారు.
వర్క్ ఆగకూడదు కదా మన కోసం.
వర్క్ ఆగకూడదు. ప్రొడక్షన్ లాస్ అవ్వకూడదు. సో, ఎలా అయినా సరే టాబ్లెట్స్ వేసుకోవడము, సెలైన్స్ ఎక్కించుకొని ఒక హాఫ్ అన్ అవర్, 1 అవర్ పర్మిషన్‌లో వెళ్ళి రావటం, మళ్ళీ చేయటం యాజ్ it is work అలానే ఉంటుంది.
ఏంటంటే మీకు బీచెస్ అంటే బాగా ఇష్టం అనుకుంటా, ఎందుకు?
అవును, నాకు బీచ్ అంటే చాలా ఇష్టం.
ఎందుకు ఇష్టం?
ఎందుకో తెలియదు నాకు బీచ్ చూడడం దూరం నుంచి చూసినా చాలు, అక్కడెక్కడో వెళ్తున్నా అంటే ఇక్కడి నుంచే ఒక ఎక్సైట్మెంట్ వచ్చేస్తుంది నాకు. బీచ్ అక్కడ కనిపిస్తుంటే ఇక్కడ నుంచి ఎగురుతా నేను. ఎందుకో తెలీదు నాకు బీచ్ అంటే చాలా ఇష్టం. నైట్ లో బీచ్ చూడడం ఇంకా చాలా ఇష్టం.
అదే ఎలా పర్మిషన్ వచ్చింది మీకు? చూసాను నేను ఫోటోలో మూన్ ఉంది పైన, కింద బీచ్ ఉంది. మిడ్ నైట్ ఎలా పాసిబిలిటీ వచ్చింది మీకు?
మేము అప్పుడే రీచ్ అవుతున్నాం బీచ్ దగ్గరికి, రూమ్స్ కూడా వెళ్ళలేదు ఇంకా, డైరెక్ట్ బీచ్ లోకే వెళ్ళిపోయాము. నైట్ టైం చాలా బాగుంది ఆ రోజు. ఇంకా ఫుల్ మూన్ డే అనుకుంటా.
ఏ బీచ్?
ఏదో ఒక బీచ్. చాలా బీచ్లు ఉన్నాయి మనకి,
చెప్పట్లేదండి, చెప్పట్లేదండి మీరంతా.
చెప్పదు.
చాలా బీచ్లు ఉన్నాయి. ఏ బీచ్ అయితే ఏంటి, బీచ్ is beach.
ఆయన చెప్పిన ఒక ఆ పిక్ బీచ్ పేరు చెప్పు.
ఇక్కడే మన వనస్థలిపురంలో ఒక బీచ్ ఉంది. హైదరాబాద్ లో కూడా బీచ్ పడింది,
వనస్థలిపురంలో బీచా?
ఎక్కడ ట్యాంక్ బండ్ దగ్గర ఇంకో బీచ్ ఉందండి.
వెళ్ళని వాళ్ళు ఉంటే వెళ్ళండి. కొత్తగా పడుతున్నాయి బీచెస్,
హైదరాబాద్‌లో బీచ్ ఉంది. మీరు కావాలంటే కింద స్పెషల్‌గా ఇన్‌స్టాగ్రామ్‌లో టెక్స్ట్ చేసి కనుక్కోండి.
వెళ్ళండి. నాకు మెసేజ్ చేయండి, నేను లొకేషన్ పెడతాను. కావాలంటే కలిసి వెళ్దాం.
హైదరాబాద్‌లో బీచ్.
హ్యాపీనెస్ కమ్స్ విత్ వేవ్స్ అంట. ఇప్పుడు పెట్టే
అయ్యో మీరు ఇదంతా చూసి వచ్చారా? Yeah, happiness comes with waves నాకు.
యా, అండ్ మీరు బ్రైడల్ షవర్స్ అని ఫోటో పెట్టారు, కింద సమీర్ గారు ఏంటి వన్ మోర్ వికెట్ డౌన్ అని పెట్టారు.
<laughs>
ఎందుకంటే వన్ మోర్ వికెట్ డౌన్ ఆయన అంటే మంచి ఫ్రెండ్ ఆయన సమీర్ గారు కూడా.
సమీర్ నా బెస్ట్ ఫ్రెండ్, వచ్చారు కూడా.
సో అండ్ కమింగ్ టు మూవీస్లో అల్టిమేట్ గోల్ మూవీస్లో యాక్టర్ అవ్వాలనేదా మీకేమన్నా? యాక్ట్రెస్ అవ్వాలి?
అలా ఏం లేదు, టు బి ఆనెస్ట్ నాకు ఏదొస్తే అది చేసుకుంటూ వెళ్తాను. మూవీస్లోనే చేయాలి అలా కూడా ఏం లేదు. వస్తే చేసుకుంటాను, చేయనని లేదు. మూవీస్ వస్తే వెళ్ళని కూడా చేసుకుంటాను.
ఒకవేళ అంటే ఇది ఉంది కాబట్టి మైండ్లో ఏమైనా డ్రీమ్ కొలాబరేషన్ ఉందా, ఈ హీరో పక్కన షేర్ చేసుకోవాలి స్క్రీన్?
మహేష్ బాబు పక్కన నుంచొని ఒక అక్కడ మహేష్ బాబు ఉండి నువ్వు ఇక్కడ నుంచో చూడు అనే క్యారెక్టర్ ఇచ్చినా చేస్తాను. దూరం నుంచి ఆయన చూడడమే నా డ్రీమ్. ఒక్కసారైనా చూడాలి మహేష్ బాబుని.
మొన్న వారణాసి ఈవెంట్కి ఏమైనా వెళ్ళారా? మిస్ అయిపోయారా?
ఆ తొక్కిసలాట్లో నేను ఎక్కడ వెళ్తాను, వెళ్ళలేదు. అక్కడే అయింది ఫిలిం సిటీ, మా ఇంటి దగ్గరే.
సడన్గా ఇప్పుడు రాజమౌళి గారి నుంచి కాల్ వచ్చి చిన్న సీన్ ఉంది అని చెప్పి అన్నారనుకోండి, ఇక మరి ఇక్కడ ప్యాక్డ్ ఉన్నారు, ఏం చేస్తారు?
ఈ సీరియల్ మానేసి వెళ్ళి లేదు. పర్మిషన్ తీసుకొని మా వాళ్ళని కాళ్ళో వేళ్ళో పట్టుకొనైనా అక్కడికి వెళ్ళేసొస్తాను. ప్లీజ్ ఒక 2 రోజులు నా క్యారెక్టర్ ఆపండి అని చెప్పి వెళ్తాను.
ఓకే.
హ్మ్.
Okay. 20 days remuneration cut చేస్తామంటే?
ఎంతైనా చేసుకొని మహేష్ బాబుని చూడడమే నా డ్రీమ్.
ఓకే.
అంతకు మించి ఏం కావాలి?
ఏమిష్టం మహేష్ బాబు గారిలో? ఏమిష్టం మహేష్ బాబు గారి సినిమాల్లో బాగా ఇష్టం ఏంటంటే?
మహేష్ బాబుయే ఇష్టం.
ఆ పేరేనా?
అందులో ఏమి ఇష్టం లేదు. మహేష్ బాబు కంప్లీట్‌గా ఇష్టం.
నిజంగా ఈ వైబ్రేషన్స్ ఉన్నాయా మీకు కూడా మహేష్ అనగానే ఆ వైబ్రేషన్స్?
ఉన్నాయి. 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 నాకు నా ఫ్రెండ్ మనీషా ఉంటుంది. నా బెస్ట్ ఫ్రెండ్. మా ఇద్దరికి చిన్నప్పటి నుంచి మహేష్ బాబు అంటే చాలా ఇష్టం. హ్మ్.
నైస్.
మా ఇద్దరికి డ్రీమ్ చూడాలని. నేను దానికి చెప్తా ఉంటా. అరే! ఏదో ఒక రోజు నాకు ఛాన్స్ వస్తది కదా! నిన్ను ఖచ్చితంగా తీసుకొనెళ్తానని. బట్ నాకే రావట్లేదు. వస్తే మా ఇద్దరికి చూడాలి, కలవాలి అని అయితే డ్రీమ్ ఉంది. హ్మ్.
సో ఇలా మల్టిపుల్ ఛానల్స్లో కనిపించడం, ఆ ఛానల్స్ ఆ సీరియల్స్ మంచి మంచి రేటింగ్స్ రావడం, సో మీతో మీకు ఏమన్నా అనిపిస్తూ ఉంటుందా?
హ్మ్.
I mean competitive వరల్డ్లో మీరు కూడా ఉన్నారా? లేదు జస్ట్ మీరు రిలాక్స్డ్గా ఉంటారు వెనకాల? ఎందుకంటే టీఆర్పీ షీట్స్ వస్తూ ఉంటాయి మీకు, ఎవ్రీ వీక్ వస్తూ ఉంటాయి, చూస్తూ ఉంటారు, చెక్ చేస్తూ ఉంటారు.
అవునవునవును. హ్మ్.
మీరు కూడా అందులో ఆ వరల్డ్లో బ్రతుకుతున్నారా?
అవునవును.
లేదు
అంతే కదా! కాంపిటీటివ్ వరల్డ్ ఖచ్చితంగా. హ్మ్.
మీరు కూడా ఎప్పటికప్పుడు కంపేర్ చేసుకుంటూ ఉంటారా?
చూసుకుంటా ఉంటామా?
ఎప్పుడైనా ఒకవేళ తగ్గిందనుకోండి ఈ వీక్, నెక్స్ట్ వీక్ దాన్ని చెయ్యాలి, మీ ఇన్పుట్స్ ఏమిస్తారు?
హ్మ్. హ్మ్. అదే క్యారెక్టర్ ఇంకొంచెం మంచిగా చేయడానికి యాక్టింగ్ వైస్ గానీ, ఏదైనా ఎందుకు రేటింగ్ తగ్గింది చూసుకుంటాము. స్టోరీ ఏమన్నా ఎలా ఎళ్తుంది? ఆడియన్స్‌కి ఏం నచ్చట్లేదు. ఇదంతా చూసుకొని నెక్స్ట్ ఇప్పుడు ఆల్రెడీ రేటింగ్ చాలా మంచిగుంది మా సీరియల్. హ్మ్.
అవును, ఇప్పుడు చూస్తున్నాం ఎప్పుడు టాప్ 3లో పక్కా ఉంటుంది.
అవును.
ఎక్కువగా 2 చూస్తున్నాను నేనైతే.
హ్మ్.
నేను కంపేర్ అంటే ఇన్ని ఎపిసోడ్స్ తర్వాత ఉండడం అనేది అది చాలా గ్రేట్నెస్.
హ్మ్. హ్మ్.
అంటే స్టార్టింగ్ రావడం వేరు, I mean ఒక 1 ఇయర్లో రావడం వేరు, ఆల్మోస్ట్ 4 ఇయర్స్.
అవునవునవును. హ్మ్. అవును. అవునవును. 1000 ఎపిసోడ్స్ దాటిపోయింది. ఇప్పుడు కూడా ఇంకా టాప్‌లోనే ఉంది సీరియల్.
మీరేం ఎక్స్పెక్ట్ చేస్తున్నారు? 1500 2000?
2000 వెళ్తే మంచిదే. 2000 అనే అనుకుంటున్నా. హ్మ్.
లాంగ్ రన్ ఉన్న ఎపిసోడ్స్ ఎన్ని అలా ఏమన్నా చూసుకున్నారా ఇప్పటికొచ్చి? I mean అసలు హైయెస్ట్ ఎపిసోడ్స్ ఉన్న సీరియల్ ఏంటి, ఇప్పటిదాకా రికార్డ్ క్రియేట్ చేసింది ఏంటి అని చెప్పి?
అంత ఐడియా లేదు. జీలోనే ముద్దమందారం అప్పుడు పసుపు కుంకుమ ఇవి వచ్చాయి కదా! అవే అనుకుంటా.
వాటిని బ్రేక్ చేస్తే చేస్తారా?
బట్ చేస్తాం ఖచ్చితంగా. హ్మ్.
ఓకే.
ఖచ్చితంగా చేస్తాం. హ్మ్.
అంటే డైరెక్టర్స్ ఏమన్నా డ్రీమ్ కొలాబరేషన్ ఉందండి? ఎవరన్నా ఒక ఆయనతో, I mean ఆయన ఫ్రేమ్లో కనిపించాలి, మణిరత్నం గారు హీరోయిన్స్ బాగుంటారు అని చెప్పి అంటూ ఉంటారు, ఇలా ఉంటాయి కదా కొంతమంది.
అలా ఏం లేదు నాకు. నాకు అలా ఏం లేదు. జస్ట్ మహేష్ బాబుతో చేయాలని ఉంది అంతే. ఏదో ఒక క్యారెక్టర్. ఆయన సినిమాలో ఏదో ఒక క్యారెక్టర్. అండ్ ఆల్సో పవన్ కళ్యాణ్‌తో కూడా ఒక చిన్నది. ఏదో ఒకటి పవన్ కళ్యాణ్ దాంట్లో అట్లా.
సో మీరు ఇప్పుడు ఎక్కువగా శారీస్ కట్టుకోవాల్సి వస్తుంది ఈ టైంలో, మీరు ఆ స్పోర్ట్స్ టైంలో వేరే కాస్ట్యూమ్స్ వేసుకుంటారు.
అవును. అవును.
మీ వార్డ్రోబ్లో ఎక్కువగా ఏముంటాయి?
హ్మ్. అవే ఉండేవి. ఇప్పుడు శారీస్ తీసుకోవాల్సొస్తుంది. హ్మ్. నేను ఫస్ట్ టైమ్ శారీస్ వేసుకోవడం.
మీకు ఇష్టమేనా శారీస్?
ఏ సీరియల్‌లో ఇంతకు ముందు శారీస్‌తో కనిపియలేదు నేను. సో, ఫస్ట్ టైమ్ ఈ సీరియల్‌లో శారీస్.
వర్క్ ప్లేస్లో అంటే ఇంత డెవలప్ అయ్యారు కదా, I mean girls and boys are equal అనేది ఇప్పుడు లేదు.
హ్మ్.
ఇప్పుడు గర్ల్స్ స్పెషాలిటీ వేరు, ఇప్పుడు వాళ్ళకి ఉన్న పాత్రలు వేరు, ఆ పాత్రలు ఎవరు చేయలేకపోతున్నారు, వాళ్ళకి ఇచ్చే ఎలివేషన్స్ వేరు, ఈవెన్ వర్ణిస్తారు.
అవును. హ్మ్. అవును. అవును. హ్మ్.
అందరూ ఎప్పటి నుంచో వర్ణించేవారు, ఇప్పుడు కొంచెం అది బయటకు వచ్చింది.
హ్మ్.
మీకు ఏమన్నా ఇంకా కొంచెం ఎక్కడైనా ఉమెన్కి ప్రయారిటీ తక్కువ ఇస్తున్నారు అనే ఉద్దేశం ఉందండి?
అలా ఏం లేదు. సీరియల్స్ వరకొస్తే వుమెన్స్‌కే ఎక్కువుంటుంది.
కంపేర్ టు వాళ్ళకి మమ్మల్ని ఎక్కువ బాగా చూపిస్తారు.
మొత్తం మీరే. హ్మ్.
విలన్స్ అయినా కూడా అమ్మాయిలే ఉన్నారు ఇప్పుడు.
అవును. అవును.
ప్రతి సీరియల్‌లో విలన్సే ఉన్నారు.
అవును. హ్మ్. ఇలాంటి గ్రే షేడ్ క్యారెక్టర్‌లు ఇష్టమేనా? Negative characters. ఆ!
ఇష్టమే.
ఆ!
ఇందులోనే ఎక్కువ స్కోప్ ఉంటుంది మనకి. యాక్టింగ్ చేయడానికి గానీ, దేనికి గానీ విలన్స్‌కే ఎక్కువ స్కోప్ ఉంటుందని నాకనిపిస్తుంది.
హ్మ్.
నా పర్సనల్ ఫీలింగ్ నువ్వు ఈ క్యారెక్టర్ చేస్తేనే నీ యాక్టింగ్ చూపించుకోగలుగుతావు అని.
హ్మ్. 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 ఫ్యామిలీ సపోర్ట్ ఎలా అండి ఇప్పుడు దీనికి?
మా ఇంట్లో నాకు ఫుల్ సపోర్ట్.
హ్మ్. అంటే I mean మళ్ళీ మీరు వెళ్ళి ఇంటికెళ్ళి ఇంట్లో ఏమన్నా వర్క్స్ చేసుకోవాల్సొస్తది ఇలాంటివి.
మమ్మీ, డ్యాడీ అందరూ. ఏ పని చేయను.
ఆ!
షూటింగ్ ఉందంటే పొద్దున్న లేస్తా, షూటింగ్‌కొస్తా, ఇంటికెళ్తా, పడుకుంటా.
ఇంత హ్యాపీగా ఇంత బాగా చూసుకుంటున్నారా?
అంతే కదా! వాళ్ళే ఇంకా పాపం అలసిపోయి వచ్చింది పడుకో అని ఫుడ్ తీసుకొనొచ్చి వాళ్ళే పెడతారు, తీసుకొనెళ్తారు.
మంత్‌లో ఎన్ని డేస్ ఉంటది మామూలుగా షూటింగ్?
ఒక సీరియల్ వచ్చి 15 డేస్, 14 డేస్ అలా ఉంటుంది.
ఆ! హ్మ్. తర్వాత మిగిలిన 15 డేస్?
ఖాళీ.
అప్పుడు వర్క్ చేయాలా?
అప్పుడేం వర్క్ చేసేది లేదు. అప్పుడు ఇంట్లోనే. ఇంట్లో ఉంటే కూడా ఏం వర్క్ చేయము.
డ్రీమ్ లైఫ్ డ్రీమ్ లైఫ్ అనుభవిస్తున్నారు మీరు.
పడుకొని ఉంటాం. అప్పుడు పార్టీస్, ఫ్రెండ్స్.
ట్రావెలింగ్ ఇష్టమా అండి మీకేమన్నా?
ఇష్టమే.
డ్రీమ్ డెస్టినేషన్ ఏమన్నా ఉందా?
అలా ఏం లేదు ఇక్కడికెళ్ళాలని, అన్నీ చూడాలి అని.
హ్మ్. ఆల్‌మోస్ట్ ఎక్కడి వరకు కవర్ చేశారు?
నేను ఎక్కడి వరకు కవర్ చేయలేదు.
ఇక్కడ వరకేనా జస్ట్?
ఇక్కడి వరకే కవర్ చేశాను.
అంతేనా ఎక్కువ బీచ్‌లు.
కవర్ చేసిన దాంట్లో నేను హ్యాపీ ఉండే ప్లేస్ బీచ్.
హ్మ్.
బీచ్‌కెళ్తాను.
హ్మ్.
నా ఫేవరెట్ పీపుల్‌తో వాళ్ళతో అలా ఫ్రెండ్స్ తోటి ఎక్కువ వెళ్తా ఉంటాను.
హ్మ్. హ్మ్. ఏంటి బీచ్‌తో ఎందుకు ఏమన్నా ఈ చిన్నప్పటి నుంచి ఏదో స్టార్ట్ అవుద్ది కదా! ఒక రూట్.
అలా ఏమి లేదు. ఎందుకు స్టార్ట్ అయిందో కూడా నాకు తెలీదు. బీచ్‌లో అదొక హ్యాపీనెస్ నాకు.
హ్మ్.
అట్లా వాటర్‌ని చూసుకుంటా, అలలు అలా వస్తా ఉంటే తెలియని హ్యాపీనెస్ వస్తుంది నాకు.
హ్మ్.
ఎందుకో కూడా తెలీదు ఇప్పటికి.
అంటే మోస్ట్‌లీ ఒకటి విన్నదేంటంటే ఎక్కువ బీచ్‌లోకెళ్తే బ్లాక్ అయిపోతాం. ఇలాంటి స్కిన్ గురించి భయపడతా ఉంటారు కొంతమంది.
అవును. బట్ నేను అవన్నీ పట్టించుకోను.
మీరు వెళ్ళిపోతారు ఎక్కడున్నా.
నేనెళ్ళిపోతాను. ఎంత టాన్ అన్నా అవ్వని బీచ్‌లో కూర్చోవాలి చాలు నాకు.
ఆ! ఆ! ఆ!
ఎవ్వరు లేనప్పుడు నైట్ అలల సౌండ్ వస్తా ఉంటది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అప్పుడు చాలా బావుంటుంది బీచ్‌లో.
యాహ్! అండ్ మీకు పాపం అంటే మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ప్యాక్ అయ్యే వరకు ఆల్‌మోస్ట్ 12 అవర్స్ సమ్‌టైమ్స్ ఇంకా మోర్ దెన్ that కూడా మేకప్ ఏసుకొని ఉండాలి.
అవును. హ్మ్.
స్కిన్‌కి చాలా ఎఫెక్ట్ అవుతది. ఎందుకంటే ప్రొడక్ట్స్ ఇవన్నీ.
అవుతుంది.
సో మీరేం డైలీ కేర్ ఏం తీసుకుంటారు?
డెఫినైట్‌లీ అవుతుంది. నార్మల్ స్కిన్ కేరే.
హ్మ్. సో I mean normally మీ కళ్ళు గురించి చాలా మంది మెన్షన్ చేస్తారు.
అవును.
బావుంటాయని చెప్పి. మీ మీ I mean మీకు పర్సనల్లీ ఇష్టమైనది ఏంటి మీ ఫేస్‌లో?
అందరూ చెప్తుంటే నాకు గూడా కళ్ళే నచ్చుతున్నాయి.
అవునేమో. ఆ! ఆ!
ఫస్ట్ నాకు అంత తెలీదు. దాని తర్వాత ప్రతి ఒక్కళ్ళు కలిసిన వాళ్ళు రిషి మెయిన్ చెప్పేవాడు.
ఆ!
అట్లా చాలా మంది చెప్పారు నాకు.
హ్మ్.
సో, నాకు గూడా నా కళ్ళంటేనే ఇష్టం.
హ్మ్.
హ్మ్.
సో ఏంటి ఆయనతో వర్క్ ఎక్స్‌పీరియన్స్ ఏంటంటే ఎలా ఎలా అంత ఫ్రెండ్ అయిపోయారాయన?
తెలీదు ఎలా ఇట్లనే నార్మల్‌గా ఫస్ట్ డేనే మేము కలిసినప్పుడు ఫ్రెండ్స్ అయిపోయాం.
హ్మ్.
నేను, వసు, రిషి ముగ్గురం కూర్చునేది ఒక సెట్‌లో.
హ్మ్. హ్మ్.
అలా మాట్లాడుకుంటా మేము ఫ్రెండ్స్ అయిపోయాం.
హ్మ్. సో ఇప్పుడు ఆద్య గారు మీరు ఇక్కడైతే ఫుల్.
హ్మ్. హ్మ్.
మరి ఏంటి ఒరిజినల్‌గా ఏంటి?
అవును. ఒరిజినల్‌గా ఆద్య నేను యాక్చువల్లీ రామాతో నాకు విలనిజం సీరియల్‌లో.
హ్మ్. ఆ!
ఆద్య నాకు బయట చాలా క్లోజ్ ఫ్రెండ్.
హ్మ్.
రామ కూడా నాకు ఫ్రెండ్.
ఆ! రియల్ లైఫ్‌లో విలనిజమా? <chuckles> ఏదో అన్నట్టు అనిపించింది నాకు.
ఆద్య నాకు క్లోజ్ ఫ్రెండ్ బయట అంటున్నా.
ఓకే. కాదు రామాతో ఈ సీరియల్ అవునవును.
విలన్ సీరియల్‌లో.
ఓకే.
బట్ బయట మేము ఫ్రెండ్స్.
ఆ! రామా ఈవిడ పాపం ఫస్ట్ టైమ్ డెబ్యూ అనుకుంట కదా! మన సౌందర్య గారు.
ఆ! తెలుగులో.
ఆ! తెలుగులో డెబ్యూ ఇక్కడ.
అవును.
సో ఆవిడ I mean complete Telugu నేర్చేసుకున్నారా? మాట్లాడుతున్నారా?
ఆమె తెలుగు అమ్మాయి.
తెలుగు అమ్మాయా?
తెలుగు అమ్మాయి సౌందర్య.
ఓకే. తెలుగులో డెబ్యూ.
తెలుగు అమ్మాయి, బట్ తను ఉండేది అక్కడ బెంగళూరులో.
ఓకే. ఆ! ఓకే. ఓకే. నేను ఓకే.
పుట్టింది ఇక్కడే, బట్ మొత్తం బెంగళూరు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు తెలుగులో చేస్తుంది.
మొత్తం సెట్స్‌లో ఎవరు మీకు బాగా క్లోజ్ ఎవరు? ఇక్కడ ఫ్రెండ్ ఎవరు బాగా?
ఇప్పుడు ప్రెసెంట్ హాసిని ఉందా, ఇది నాకు ఎప్పటి నుంచో ఫ్రెండ్ కాబట్టి ఫ్రెండ్.
ఆ! ఆ! హ్మ్.
అండ్ ఆద్య నాకు చాలా క్లోజ్.
హ్మ్.
మనోజ్ మా హీరో, శౌర్య
హ్మ్. హ్మ్. అవును. శౌర్య గారు. ఆ!
బెస్ట్ క్యారెక్టర్. మా ఇద్దరికి అస్సలు పడదు.
ఆ!
టామ్ అండ్ జెర్రీ, పొద్దున రావడమే కొట్టుకుంటాం మేము సెట్లో, వెళ్ళే వరకు కొట్టుకుంటూనే ఉంటాం.
ఆ! ఆ!
బట్ చాలా మంచి ఫ్రెండ్ నాకు, ఎందుకంటే మేము ముందు ఒక ప్రాజెక్ట్ చేసాము అన్ను పల్లవి అని, నేను మనోజ్.
హ్మ్. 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 హ్మ్.
అట్లా మేము అక్కడ చాలా క్లోజ్ ఫ్రెండ్స్.
హ్మ్.
ఇక్కడ కూడా ఫ్రెండ్సే, but Tom and Jerry friends, కొట్టుకుంటూనే ఉంటాం.
హ్మ్.
పొద్దున్న లేస్తే నావేదో ఒకటి దాచి పెట్టేస్తాడు, సాయంత్రం వరకు ఇవ్వడు, సత్తా ఇస్తాడు, అడుక్కోవాలి ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్, అప్పుడు ఇస్తాడు.
హ్మ్. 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 సో, ప్లాట్‌లోకొచ్చినప్పటికి వేరే ఉంటది కదా! మీరు కొంచెం ఆయనంటే అడ్మైర్ చేస్తున్నట్టు సంథింగ్ అలా ఉండాలి. అడోర్ చేస్తున్నట్టు ఆ రేంజ్ ఉండాలి. ఎప్పుడైనా అనుకుంటారా ఆఫ్ స్క్రీన్?
అలాంటి సీన్స్ మా ఇద్దరి మధ్యలో వస్తే నాకే ఇలా ఏంటి వీడితో నచ్చి వీడా ఇలా అనిపిస్తుంది.
ఆ! <laughs>
కానీ ఓకే,
<chuckles>
మంచి ఫ్రెండ్స్ కదా. అలాంటి సీన్ మొన్న మేము ఒక రీసెంట్గా ఒక షార్ట్స్లో అన్నయ్య క్యారెక్టర్ చేశాడు నాకు.
హ్మ్. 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 హ్మ్.
అప్పుడు ఇలానే నవ్వుకున్నాం, నువ్వు నాకు అన్నయ్యవా అని.
హ్మ్. ఓకే. అన్నీ చేయాల్సొస్తుంది మొత్తం అన్నీ. ఓకే. ఏంటండి లైఫ్ ఫిలాసఫీ ఏంటి? మీ లైఫ్ గురించి ఒక బుక్ రాసుకుంటే మీరే బయోగ్రఫీ టైటిల్ ఏం పెడతారసలు?
నా లైఫ్ నా ఇష్టం అని పెడతాను.
ఆటోబయోగ్రఫీ. అలా. <chuckles>
అంతే కదా, నా లైఫ్ నా ఇష్టం. నేను ఇది అందరికీ కూడా చెప్తాను నా ఫ్రెండ్స్కి, మీ ఇష్టం ఉన్నట్టు ఉండండి, ఉన్నది ఒకటే లైఫ్, హ్యాపీగా ఉన్నావా ఆ పని చెయ్యి, అంతే చెప్తా.
హ్మ్. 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 అంటే బేసికల్లీ మీకు I mean అంత లైఫ్ అంతా బానే ఉంది. ఇంట్లో సపోర్ట్ అన్నీ బావున్నాయి.
అవును.
వర్క్ చేయక్కర్లేదు, ప్రశాంతంగా ఉంటాను అని అంటున్నారు. ఒకవేళ ఏమన్నా ఛాలెంజెస్ అందులో వస్తే మీ ఫ్రీడమ్‌కి భంగం కలిగే ఛాన్సెస్ వస్తే ఏం చేస్తారు? ధైర్యంగా వాయిస్ చేస్తారా? లేదు అనుకుంటారా?
లేదు అని అయితే అనుకోను.
ఆ!
వాయిస్ రైజ్ చేస్తాను ఖచ్చితంగా. నా ఫ్రీడమ్ నాకు ఫస్ట్, నేను ఇంపార్టెంట్.
హ్మ్. హ్మ్. హ్మ్.
నేను హ్యాపీగా ఉన్నానా చాలు అంతే.
హ్మ్. సక్సెస్ అంటే ఏంటి మీ దృష్టిలో?
మనం ఇష్టమైన ప్రొఫెషన్లో ఎంతవరకు వస్తుంది అంత.
హ్మ్.
కోట్లు సంపాదిస్తేనే సక్సెస్ అని లేదు, మనం హ్యాపీగా ఉన్నామా సక్సెస్ అయినట్టే అంతే.
హ్మ్.
నేను లేదు కంపారిజన్స్ పెట్టుకుంటే ఎప్పటికీ కూడా హ్యాపీ ఉండలేం మనం.
కంపారిజన్స్. హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు నేను ఈ ప్రొఫెషన్లో ఉండాలనుకున్నాను, ఉన్నాను, నేను హ్యాపీ అంటే నేను సక్సెస్ అయినట్టే అంతే.
హ్మ్. బట్ పర్సనల్లీ ఒక లైఫ్ టైమ్ డ్రీమ్ ఒకటుంటది కదా! అంటే లైఫ్ టైమ్ అచీవ్‌మెంట్ ఇది తెచ్చుకోవాలి లాస్ట్‌కి ఇది సాధించాలి నా జీవిత కాలంలో ఒకసారి.
ఇది సాధించాలి ఏదో అయిపోవాలని నాకు ఎప్పుడు లేదు.
హ్మ్.
రోజు ఇప్పుడు ఎలా అయితే ఉందో అలా ఉండి లైఫ్ లాంగ్ సాగిపోతే ఇంకొంచెం అంటే ఇంకా మంచి సీరియల్స్ చేసుకుంటా, మంచి మంచి క్యారెక్టర్స్ చేసుకుంటా, మూవీ ఆఫర్స్ వచ్చి చాలు ఇలా ఇండస్ట్రీలో.
హ్మ్. హ్మ్. యాహ్! ఇప్పుడు సోషల్ మీడియా మీద మీ అభిప్రాయం ఏంటండి? మీరు యాక్టివ్‌గా ఉంటారు.
సోషల్ మీడియాలో నేను యాక్టివ్గా అంతేం ఉండను, రీల్స్ అవంతా కూడా ఎక్కువ చేయను.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో ఏదో ఈ సీరియల్స్ కోసం అప్పుడప్పుడు ఫొటోస్ దిగి పోస్ట్ చేస్తూ ఉంటాను అంతే.
హ్మ్. హ్మ్.
సో ఇందులో నెగిటివిటీ ఉంటుంది. I mean చాలా మంది దొరికిందే సందని తిట్టే వాళ్ళు ఉంటారు.
ఖచ్చితంగా.
అండ్ ట్రాప్ లో కూడా పడిపోతాం తెలియకుండా, ఎందుకంటే వాళ్ళు ఏం పోస్ట్ చేస్తున్నారో మనం అదే పోస్ట్ చేయాలి.
అవును అవునవునవును.
వాళ్ళు ట్రై చేస్తున్నారు, మనం ట్రై చేద్దాం, అంటే టూ మచ్ వెస్టర్న్ వేసుకుందాం, వాళ్ళు వేసుకుంటున్నారు కదా, ఇలాంటి ట్రాప్ ఒకటి ఉంటుంది.
అవునవును. ఉంటుంది.
సో మీకు ఏమన్నా అభిప్రాయం ఉందా దాని మీద, ఒక స్ట్రాంగ్
లేదు, అదంతా మన ఇష్టం. నేనైతే అలా ఎప్పుడు ఫాలో చేయలేదు. వాళ్ళు కూడా చేస్తున్నారు మనం కూడా చేయాలి అలా ఎప్పుడు లేదు. మన ఇష్టం, మనం ఏది పెట్టుకోవాలనిపిస్తే నేను పెడతాను, లేదంటే లేదు.
సో I mean ఇప్పుడు యాక్ట్రెస్గా మీ పరిధులు దాటుతున్నాయి. ఇప్పుడు మీరు మిమ్మల్ని వేరే లాంగ్వేజ్లో అడుగుతారు, ఇంకొక లాంగ్వేజ్లోంచి పిలుస్తారు, చూడట్లేదు ఏ లాంగ్వేజ్ ఏంటి. బట్ మనం I mean అంత పాన్ ఇండియా యాక్టర్ అవ్వాలన్నా లేదా అన్ని సీరియల్స్లో అన్ని లాంగ్వేజెస్లో మేనేజ్ చేయాలంటే బేసిక్ స్కిల్స్ ఏమనుకుంటున్నారు అసలు? ఇవి ఉండాలి, ఇవి ఉంటే మనం ఎక్కడికి వెళ్ళినా సర్వైవ్ అవ్వగలమని.
బేసిక్ స్కిల్స్ ఏం లేదు, మనకి యాక్టింగ్ ఒకటి వస్తే చాలు. ఎలా అయినా సరే డబ్బింగ్ లో మనం చేసేయచ్చు. వాళ్ళు ప్రాంప్టింగ్ ఇస్తా ఉంటారు కదా, మనం చెప్పేచ్చు. యాక్టింగ్ ఒకటి వచ్చి కంటెంట్ అర్థమైతే చాలు మనకి. నన్ను కూడా రీసెంట్ గా తమిళ్లో అడిగారు, బట్ నాకు డేట్స్ కుదరలేదు. ఇది అది ఒకటే డేట్స్. సన్ టీవీకో దేనికో తమిళ నుంచి కాల్ వచ్చింది ఇలానే.
సినిమాల నుంచి వస్తే కాల్స్ ఏం చేస్తారు?
చేస్తాను ఖచ్చితంగా.
మరి షూటింగ్ మీకు మేకింగ్ చాలా తేడా ఉంటది కదా, ఇక్కడ ప్రాంప్ట్ అది అలవాటు అయిపోద్ది, అక్కడికి వెళ్ళిన తర్వాత ఇన్వాల్వ్ వేరే.
చాలా తేడా ఉంటుంది. అవును. నేను ఫస్ట్ ఒక మూవీ చేశాను, సీరియల్స్ కి రాలేదు అప్పుడు ఇంకా. వెన్నెల కిషోర్ గారితో ఒకటి చేశాను, చిన్నది స్క్రీన్ షేరింగ్ ఉండే మా ఇద్దరికి. ఫస్ట్ అదే అలవాటు నాకు, దాని తర్వాత ఈ ప్రాంప్టింగ్ అలవాటు. ఇంతకుముందు వెబ్ సిరీస్ అదంతా చేసినప్పుడు కూడా నాకు అదే అలవాటు.
సో అదే ఈజీ ఉంటది మీకు నార్మల్ గా అంటున్నారు. ఒకవేళ ఉన్నా
నాకు ఫస్ట్ అదే అలవాటు, తర్వాతే ప్రాంప్టింగ్ అలవాటు అయింది. కానీ ఇప్పుడు ప్రాంప్టింగ్ కి అలవాటు పడిపోయాను. ఇప్పుడు అది చెప్తానో లేదో తెలీదు.
So we wish 2000 episodes దాటాలని కోరుకుంటున్నామండి.
Yeah, నేను
మీరు ఇలాగే <laughs> కంటిన్యూ అవ్వాలి, అంటే మోర్ సీరియల్స్ లో మిమ్మల్ని చూడాలని కోరుకుంటున్నాం. Thank you so much మీ విలువైన సమయాన్ని ఇచ్చినందుకు. I wish you all success.
Thank you so much.
Thank you అండి.
Bye bye.
And for more videos,
Please subscribe to iDream.
Please subscribe to iDream. Please subscribe iDream. And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDreamకి, iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.